టర్కీలోని పురాతన నగరమైన హిరాపోలిస్లో ఒక ఆలయం ఉంది. ఇక్కడకు ఎవరు వెళ్ళినా వారి మరణం ఖాయం. అందుకే ఈ ఆలయాన్ని నరక ద్వారం అని కూడా పిలుస్తారు. ఎవరైనా అక్కడికి వెళ్తే వారు సజీవంగా తిరిగి రారు. ఆ ఆలయంలోని దేవతల కోపం వల్లే ఇలా జరుగుతుందని స్థానికుల నమ్మకం. సో ఈ వీడియోలో ఆ ఆలయం ఏంటి, అసలు దాని వెనక ఉన్న పురాతన రహస్యాలు ఏంటి అన్న విషయాలను మీకోసం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. టర్కీలోని నరక ద్వారం. ఈ ఆలయ రహస్యం 2018లో బయటపడింది. వాస్తవానికి టర్కీలోని పురాతన నగరం హిరాపోలిస్ భారతదేశం నుంచి వెళ్లే పర్యాటకులకు మాత్రమే కాదు, విదేశాల నుంచి వెళ్లే పర్యాటకులకు కూడా ఆకర్షణ కేంద్రంగా ఉండేది. పురావస్తు శాస్త్రంలో ఆసక్తి ఉన్నవారు అక్కడికి వెళ్లేవారు. అయితే ఆలయానికి వెళ్లి వచ్చిన తర్వాత వాడి జాడ కనిపించలేదట. ఈ ఆలయాన్ని ఎవరు సందర్శించినట్లు ఎటువంటి జాడ లేదు. ఇక్కడికి వెళ్లే వారు ఎవరైనా చనిపోతారని వారి నమ్మకం. ఆలయం దగ్గరకు వెళ్లే మనుషులే కాదు, జంతువులు, పక్షులు కూడా చనిపోతాయని చెప్తున్నారు. అందుకనే ఈ ఆలయం రహస్యంగా మారింది. ఈ ఆలయం వెనుక ఉన్న మిస్టరీ, ఆలయానికి వెళ్లిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు. ఈ ఆలయాన్ని ప్లూటో ఆలయం అని కూడా పిలుస్తారు. కొంతమంది దీన్ని మృత్యుదేవత ఆలయం అని పిలుస్తారు. మరణాల కారణంగా స్థానిక ప్రజలు ఈ ఆలయం దగ్గరికి వెళ్లడం మానేశారు. పర్యాటకులను అక్కడికి వెళ్ళడానికి అనుమతించట్లేదు. ఆలయ ద్వారం వద్ద పక్షులకు బోనుల్లో ఉంచడం ద్వారా ఈ ఆలయం మృత్యుదేవత ఆలయం అని, ఇక్కడ మృత్యుదేవత నివసిస్తుందని నిరూపించారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఆలయం వద్ద ఏ పక్షిని ఉంచినా కొన్ని క్షణాల్లోనే చనిపోతుందని చెప్తారు. ఇక్కడ ఉన్న రహస్య దేవాలయం. క్రమంగా ఈ ప్రదేశం ప్రాణాంతక ఆలయంగా మారింది. అంటే ఈ ప్లూటో ఆలయం ప్రజలకు ప్రమాదకరంగా మారింది. అయితే ఈ ఆలయ చరిత్ర గురించి పెద్దగా సమాచారం పురావస్తు శాస్త్రవేత్తలు తెలుసుకోలేకపోయారు. రోమన్ పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఉన్న దేవుడు ప్లూటో భూమి కింద నివసిస్తున్నాడని నమ్మకం. కొంతమంది ఇది మూఢనమ్మకం అంటారు, మరికొందరు దీనిని నరకానికి ద్వారం అని పిలుస్తారు. ఏది ఏమైనా ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి నేటికి ప్రజలు, భక్తులు భయపడుతున్నారు. ఆలయం వద్ద తిరిగే పక్షులు జీవించని ఆనవాలు లేదు. ఈ ఆలయ రహస్యాన్ని 2018లో బయటపడింది. ఈ ఆలయం గురించి పరిశోధన చేసిన పురాతన గ్రీకు భౌగోళిక శాస్త్రవేత్త స్ట్రాబో కూడా ఈ ఆలయం లోపల ఎవరు వెళ్ళినా సజీవంగా తిరిగి రాలేదని అంగీకరించారు. స్ట్రాబో ఆలయం లోపలికి ఒక పక్షిని పంపారు. అది కొద్దిసేపటికే చనిపోయింది. అయితే గుహలో 91% ఉన్న కార్బన్ డైఆక్సైడ్ దీనికి కారణమని అతడు చెప్పాడు. సైన్స్ గుర్తింపు కోసం పోరాటం. స్థానిక ప్రజలు ఈ ప్రదేశంలో బలులు అర్పించేవారని, అందుకే ఈ ప్రదేశం త్రవ్వకాలలో జంతువులు, పక్షులు అస్థిపంజరాలు బయటపడ్డాయని, ఇది నరక ద్వారమని నమ్ముతారు. సో ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన నమ్మకం సైన్స్ నమ్మకాల మధ్య పోరాటంగా మారింది. కారణం ఏదైనా కావచ్చు, ఇక్కడికి వెళ్ళిన వారు నేటికి తిరిగి రాలేదన్నది మాత్రం నిజం. సో ఇందులో క్లియర్ గా మనకి స్ట్రాబో చెప్పింది ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ వల్లనే ప్రజలు చనిపోతున్నారని, ప్రజలే కాదు జంతువులు, పక్షులు కూడా చనిపోతున్నాయని స్ట్రాబో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ భక్తులు మాత్రం నమ్మేది ఇక్కడ బలిదేవత ఉందని, అందుకే ఇట్లా జరుగుతుందని. సో ఇది సైన్స్ కి నమ్మకాలకి మధ్య జరిగే పోరాటం. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారా? లేకపోతే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.